ఆ పుట్టాల ఆయన అన్న
హాయ్ అండి మీ అందరికీ. సో అయితే మామ, ఆయన మామ అటుపక్క చూడు ఉన్నాడు.
వీళ్ళ మామ అటున్నాడా?
ఫైనల్గా అయితే మా అక్కయ్య గారు వచ్చేసారు. పొద్దునైతే మా అక్క రానని చెప్పేకెళ్ళి చాలా సాడ్ ఫీల్ వచ్చేసిందండి నాకైతే. ఎందుకంటే అసలు మెయిన్ మా అక్క ఉండాల్సింది, ఎందుకంటే వాళ్ళ గోళ్ళ కాబట్టి ఖచ్చితంగా మా అక్కే వచ్చి చేయాలి అని. అయితే నేను పొద్దున రాయడానికి వెళ్ళి చాలా బాధపడ్డానండి. ఇంకా ఏమనుకుందాం, మళ్ళీ మళ్ళీ ఉన్నట్టుండి తమ్ముడు నేను మాటూరు మాటూరులో ఉన్నాను రా అంది.
నువ్వు బాధపడతావని వచ్చింది మా నాన్న.
ఫస్ట్ ఫోన్ చేసి
అటునుండి వచ్చారా మీరు?
మోటార్లో ఇటు నుంచి వచ్చారా?
ఫస్ట్ ఏమో ఫోన్ చేసి మేము పెద్దనందుపాడు కాడ ఉన్నాము, రావట్లేదులే ఈరోజు, వర్షం పడుతుంది అనేసరికి నాకు
అటే చిలకలూరిపేట రోడ్డు.
ఇటు రాలేదు మీరు, ఇటు వచ్చి లాంగా
చాలా బాధ వేసింది. సరేలే అక్క ఇంక వర్షం పడుతుంది కదా ఇంకెట్ట కొట్టే సర్లే ఈ తడ వద్దులే అని చెప్పేసి చెప్తే సరే నేను వెళ్తున్నాను అంది.
అదేలే.
వెళ్తున్నాను మళ్ళీ ఏమనుకుంది ఏం కాదు మన అందరం పీక్ వచ్చేసిందండి. అయితే మొత్తానికి వచ్చిన తర్వాత
బాగా తీసుకొచ్చింది.
ఇప్పుడైతే భోజనం చేస్తున్నారు.
మంచినీళ్ళు అంటే ఇయ్యమ్మా,
ఏందిరా అయితే మన ఫ్యామిలీ మొత్తం వచ్చేసానండి, మా బాబాయ్, మా ఆంటీ.
మంచినీళ్ళు అంటే.
అదే షా చెప్పరా మంట పడుతుందా? ఇప్పుడు పచ్చిమిరప కొరికిందండి, అంతకు మాట్లాడుతుంది. బాబా హాయ్ చెప్పు. సో అయితే అందరూ వచ్చారు మన ఇంటికి అయితే. నానా, ఆదర్శ్, ఆశ్రీ హాయ్ అమ్మా, హాయ్ హాయ్ రే అక్షయ్ అక్షయ్.
అదే హాయ్ అమ్మా, హాయ్ ఆశ్రిత.
మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే ఈరోజు మా అక్షయ్ గారి బర్త్డే అండి. సేమ్ ఇప్పుడు వన్ ఇయర్ అవుతుంది. ఏహే ఏహే స్మైల్ బేబీ. ఇదే రోజున పుట్టాడండి, ఇది ఫస్ట్ బర్త్డే ఈరోజు. అందుకని చెప్పేసి నేను మామ కాబట్టి ఒక చిన్న గిఫ్ట్ ఒకటి తెచ్చాను, డ్రెస్ ఒకటి. ఏదైతే ఆశ్రీ అదాపమా, ఇదిగోండి ఇది ఒక డ్రెస్ తెచ్చాను. టింగ్ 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 బిఎండబ్ల్యూ బిఎండబ్ల్యూ తెచ్చాను. స్పోర్ట్స్ బాగుంది, టీ షర్ట్ షర్ట్ ప్యాంటు చాలా బాగుంది. నా బొడ్డలకి అయితే తీసుకొచ్చాను. అడిగదు ఇటుకోటు అట్లాగా అలా పెట్టాను. అదేవిధంగా మహేంద్ర బాబు అందరూ అయితే ప్రస్తుతానికి భోజనం చేస్తున్నారు.
ఎవరు?
మాట్లాడమే.
మంచం అయితే నొక్కింది అక్కడ బాబు.
పరగొడ పోయింది దెబ్బకి.
అమ్మ పక్క కొంచెం అక్క సెల్లెటా పక్క సెల్లెటా పక్క ఎప్పుడు
వీడే.
తాములు అయితే పంచుతున్నారండి మొత్తానికి.
గుంటూరు నుంచి నన్ను అయితే ఈ అమ్మాయి రప్పించిందండి వర్షంలో కూడా.
హాయ్ అండి.
బాయ్ అండి.
మా స్వీట్ నన్నమ్మండి, నన్ను అయితే మా నాన్న నన్ను సాకింది.
నా బంగారు మనవరాలండి,
రెండో విజయం, ఇద్దరు ఇద్దరు ఒకటే, ఇద్దరు విజయములే.
యజమ్మ బాతలకి ఇంకొక యజమ్మ పుట్టిందండి.
మూడో ఇజం పుట్టిందండి.
సరే సుబ్బు, పొద్దు అందరం మరి వెళ్దాం. మేము మళ్ళీ అక్కడ డ్రాప్ చేయి, బస్కి వెళ్తాం.
జాగ్రత్త, పోదాం అన్నాక. సరే అక్క. టైం వచ్చేసి ఐదు అవుతుంది.
అండ్ ఇంకా అందరూ అయితే ఇంకొచ్చి ఇంక వెళ్ళటం కూడా అయిపోయిందండి. ఇంకా ఇప్పుడే ఇంక బా నాని బాబు కూడా వచ్చాడు అనమాట. ఇంకా అన్నం పెట్టి అయితే పంపించాను. కరెంట్ ఇప్పుడే వచ్చింది. ఇంకా అయితే ఇంక దోంతాలు అయితే తీసానండి. ఇంకెందుకంటే దోమలు ఏం లేవు, అది కాక వెచ్చగా ఉందని అయితే అయితే తీసేసాను. ఇంకా మళ్ళీ వేసుకోవచ్చులే అని చెప్పేసి అయితే దీని ముందు అయితే ఇంకా వేసింది అయితే చూపిస్తాను. ఇంకా అందరూ వచ్చి వెళ్ళారండి. కాకపోతే ఇంక మా ఊర్లో ఇంకెవరినైతే పిలవలేదు. ఇంక నైట్ పిలిచాము, నైట్ పిలిచి ఇంక క్యారేజీ పెట్టి పంపించాము. ఇంటికాడ కూడా అన్నం పెట్టలేదు, ఎందుకంటే వాన పడతా ఉంది. మా బుడ్డ అమ్మాయి కూడా ఇంక నిద్రపోతుందండి. నీళ్ళు పోసేలేకి సరిపోయింది అనుకుని అయితే ఇంకా మా అమ్మ మా వదినేమో ఇంకొచ్చిన వాళ్ళకి వచ్చినట్టయితే ఇంకా అన్నం అయితే పెట్టి పంపిస్తూ ఉన్నారు. ఎందుకంటే వాన ముసరండి, ఇంకా చీదర చీదర అయిద్దని చెప్పేసి అయితే ఇంక మేము మామూలుగా బయట పెట్టొచ్చులే అనుకున్నాము. ఇంకా ఈ వర్షం అసలు ఆగట్లేదండి, సన్న తొవర రాలుతానే ఉంది. బుడ్డ అమ్మాయి పోసేటప్పుడు నాకు పోసేటప్పుడు ఇప్పుడు కానీ ఇంకా నాలుగు రోజులు ఐదు రోజులు ఉందంటున్నారు వాన అయితే. మేమైతే ఇంకా ఫంక్షన్ రేపు అనుకున్నాం లేదా, ఇంకా తెల్లారి మార్నింగ్ నుంచే పడుతున్నాం. ముందు రోజు బాగానే ఎండ కాసింది. ఇంకా పోస్ట్ పోన్ చేస్తే ఇంకంతే పోస్ట్ పోన్ అయిద్దని చెప్పేసి అయితే ఇంక ఎట్టొకట్ట అయితే ఇంకా ఉన్న దాంట్లోనైతే చేసేసామండి. ఇంకా మా బుడ్డమ్మాయి ఇచ్చేసి చూడండి, ఇంకా జుబ్బా అయితే వేసాను అనమాట. ఇంకా డ్రెస్సులు అన్నీ గుచ్చుకుంటాయి అని చెప్పేసి అయితే జుబ్బా వేసాము, పడుకుంది. ఇంకా ఇంకా బుడ్డమ్మాయి అయితే పడుకుంది. ఇంక నేను మేము కూడా పడుకోవాలండి. ఇంక టైం వచ్చేసి నైట్ అవుతుంది. ఇంక లైట్ ఉండేలేకి ఇంక ఇంట్లోకి ఇలా వెలుతురు వచ్చింది, లేకపోతే అసలు వచ్చేదే కాదు. ఇంకా దీని ముందు అయితే దోంతారేసి నేను మా బుడ్డమ్మాయి బొబ్బునే తప్పుడైతే మీకు చూపిస్తాను. సరేనండి, ఇంక అందరూ అయితే ఇంక ఇంటికి అయితే వెళ్ళారనమాట. ఇంక చూసే కదండి, ఇంకా దాని అయితే వేసేసాను. ఇంకా బావ అయితే ఆర్డర్ చేశాడు కదా ఆన్లైన్లో, ఇంకా అదైతే వేసేసి ఇంకా నేను అను ఇంకా మా పాప అయితే ఇంక లోన అయితే పడుకున్నామండి. ఇంకా చాలా అలసిపోయాను అనమాట. ఎలా అది కాక నీళ్ళు పోసారు, ఇంకా అది బో నిద్ర వస్తుందండి. ఇంకా మ్యాట్ అయితే వేసుకున్నాను. ఇంకొక దొంగ లోనకి రాలేదనమాట. ఇంకా బయట అయితే ఇంకేమో మా అమ్మ అయితే పడుకుంటా ఉంది. దీంట్లో చూపిద్దామంటే మీకు కాని రావట్లేదండి. ఇంకా నేను బుడ్డిగడైతే పడుకున్నాము. ఇంకా పడుకునే ముందుగా అయితే మా బావ వచ్చి వెళ్ళాడండి అమ్మాయిని చూడటానికి. వాళ్ళందరూ అయితే వెళ్ళిన తర్వాత ఇంకా వీడియో తీద్దాం అనుకున్నాం కానీ అదిగోండి కరెంట్ లేదు. కెమెరా ఫ్లిప్ చేసేలేకి ఈ వెలుతురు పడతా. సరేనండి, ఇంక ఈ వీడియో వచ్చేసింతేనమాట. మరో కొత్త నెక్స్ట్ వీడియో అయితే కలుసుకుందాము. ఇంకా బావ కూడా వచ్చి వెళ్ళాడు కదా, ఇంక ఇంతేనండి. ఇంక బావ అయితే వినుకొండ వెళ్ళి షాపింగ్ చేసి వచ్చేలోకి లేట్ అయిందంటే తడుచుకుంటా వచ్చి తడుచుకుంటానే వెళ్ళాడు. ఇంకా బయట ఇప్పుడు కూడా వాన పడతానే ఉంది. ఇంకా చలిగాలేమో నాకు తగలకూడదు, ఇంకా అలానే జలుబు చేస్తుంది అని చెప్పేసి అయితే ఇంకా బయట కూడా వెళ్ళట్లేదండి. ఇంకా ఈ వీడియో వచ్చేసింది. ఇంక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.